ఫ్రెండ్స్, మన ఛానల్లోని వీడియోస్ని రెగ్యులర్గా మీరు చూడాలనుకుంటే ఇక్కడ కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
Hi friends, welcome to our channel. Friends, Sainik School Korukonda Vizianagaram నుంచి మనకి ఒక మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది ఫ్రెండ్స్. చాలా మంచి నోటిఫికేషను. సో టెన్త్ క్లాస్ పైన మనకి ఎటువంటి ఎగ్జామ్ లేకుండా, అటువంటి ఎటువంటి మనకి ఎగ్జామినేషన్ ఫీజు లేకుండా ఓన్లీ ఇంటర్వ్యూ ద్వారా ఈ పోస్టులకి రిక్రూట్ చేయడం జరుగుతుందన్నమాట. సో మనకి వార్డెన్ బాయ్స్ అనమాట, వార్డ్ బాయ్స్ సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో దీనికి సంబంధించి మనకి ఏజ్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. చాలా మంచి అవకాశము. సో మన సొంత రాష్ట్రంలో జాబ్ కొట్టాలంటే ఆషామాషి విషయం కాదనమాట. సో చూడండి, వార్డ్ బాయ్స్ సంబంధించి మనకి త్రీ పోస్టులు ఉన్నాయన్నమాట. మూడు ఉద్యోగాలు ఉన్నాయి. ఎస్సీకి ఒకటి, అదర్స్కి రెండు వేకెన్సీ అనమాట. ఈ రెండు వేకెన్సీస్ ఎవరైనా ట్రై చేసుకోవచ్చు అనమాట. సో రెండు పోస్టులు మాత్రమే ఉన్నాయి కదా అని చెప్పి మీరు ట్రై చేయకుండా ఉండబాకండి. సో ఇంటర్వ్యూ కదా, సో మనం ఒక రాయేస్తే ఏం మనకేం పోయేదేం లేదు. సో మన క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్తో పాటు ఇంగ్లీష్ నాలెడ్జ్ ఏ విధంగా ఉండాలంటే వాళ్ళు మాట్లాడింది మనం అర్థం చేసుకుని మనం రిటర్న్ ఇచ్చే విధంగా ఉండాలన్నమాట. అంటే మనం తిరిగి మాట్లాడే విధంగా ఉంటే సరిపోతుంది అనమాట ఇంగ్లీష్ నాలెడ్జ్ అనేది. సో ఏజ్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు అభ్యర్థులు ఎవరైనా ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. సో శాలరీ అనేది ఎలా ఉంటుంది అంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి ఇచ్చే శాలరీ మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. పంతొమ్మిది వేల ఆరు వందల ఇరవై రూపాయల శాలరీగా ఉంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ డిజైరబుల్ ఉంది. సో ఈ డిజైరబుల్ అంటే దీనికి స్పోర్ట్స్ స్పోర్ట్స్ పర్సన్ సంబంధించింది అనమాట ఇది. సో చూడండి, అథ్లెటిక్స్ అలాగే స్విమ్మింగ్కి సంబంధించి. సో ఈ విధంగా ఏమైనా స్పోర్ట్స్ ఏమైనా ఉంటే మీ దగ్గర తీసుకెళ్ళండి, లేకపోతే లేదు, ఇది అవసరం లేదనమాట. కాబట్టి డిజైరబుల్ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట అంతవరకే. సో మీకు ఇంటర్వ్యూ అనేది ఏ డేట్ ఉంటుంది అంటే చూడండి, ఏప్రిల్ ఐదు రెండు వేల పంతొమ్మిది సైనిక్ స్కూల్ కోరుకొండ విజయనగరం డిస్టిక్లో మీకు ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఏమేమి తీసుకెళ్ళాలంటే మీ యొక్క బయోడేటా ఫామ్స్తో పాటు మీ యొక్క సర్టిఫికేట్స్ని ఖచ్చితంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. జెరాక్స్ని అలాగే ఒరిజినల్స్ని ఖచ్చితంగా తీసుకెళ్ళండి. సో చాలా మంచి అవకాశం ఫ్రెండ్స్, ఎందుకంటే టెంపరరీ బేసిస్ అయినప్పుడు కూడా మనకి గవర్నమెంట్ ఎంప్లాయీకి శాలరీ ఇస్తారనమాట. సో ఎవరు వదులుకోవద్దు. సో ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ గురించి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్లో కామెంట్ చేయండి. Thank you for watching. All the best.